మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలు మీకు శుభం కలుగునగాక. మీకు సంగతి చెబుతానండి. మనమంతా దేవుడు పుట్టించిన ప్రజలు, మనమంతా ఆయన వారం, ఆయన ప్రజలమే కాదు, ఆయన మేపే గొర్రెలం. విచిత్రమైన అనుభవం ఏమిటో తెలుసా? మనం ఆయన ప్రజలమని, ఆయన గొర్రెలమని, ఆయన మనకు మేపే కాపరని ఇన్ని వాక్యాలు విన్నాంగా. అయితే మన ఆత్మీయ జీవితంలో దేవుడు పెంచిన గొర్రెలాగా, దేవుడు మేపుతున్న గొర్రెలాగా బ్రతకగలుగుతున్నామా? కీర్తనాకారుడు వందవ కీర్తనలో ఇలా రాసిపెట్టాడు. ఆ వందవ కీర్తన చదివినప్పుడు అక్కడ ఉన్న మాట, ఆయనే మనను పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపే గొర్రెలు. అందుకు మీరేం చేయాలో తెలుసా? కృతజ్ఞతార్పణలు చెల్లించు ఆయన గుమ్మాలలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. కారణం ఏమిటో తెలుసా? మనం ఆయన ప్రజలం గనక ఆదివారం ఆయన సన్నిధిలోకి వెళుతున్నాం, ఆయన గుమ్మాల్లో ప్రవేశిస్తాం, మోకరించి ఆరాధన చేసి పాటలు పాడి ప్రభువుని ఘనపరుస్తాం. ఎప్పుడైతే ఇలా చేస్తామో ఆయన ఎంత సంబరపడిపోతాడో. నేనే దేవుడనని తెలుసుకునుడి అని రాస్తుంది అక్కడ. అంటే ఆయన దేవుడని ఎరిగి, ఆయన మన కాపరని గుర్తుపెట్టి, ఆయన సమస్తను అంగీకరించేవాడని, మన అవసరాలు తీర్చేవాడని ఎరిగి ఆయన సన్నిధిలో సాగిలపడుట అనే కార్యం చేయాలి. ఆరాధికులుగా మనం పూర్ణాత్మతోనూ శక్తితో ఆరాధన చేయాలి. నీవు నా దేవుడువు, నీవే నా కాపరివి, నీవే నా ప్రభుడు. మన పితరులు చెప్పారు కదా, ఆయన నా ప్రభు అని, ఆయనే నా కోట కొండని. అంటే ప్రభువును బట్టి ఆనందించుట, అతిశయపడుట, సంబరపడుట. ప్రభువును చూసి మనం అలాంటి సంబరంగా పలకాలుగా, నువ్వే కదా నా ఆధారం, నీవే కదా నా జీవం, నీవే నా కొండ అంటూ ఆయన్ని ఘనపరుస్తూ ఉంటే పిల్లల నోట వచ్చే మాటను బట్టి ఆయన ఎంత సంబరపడిపోతాడండి. ఎప్పుడైతే ఆయన గుమ్మాలోకి వెళ్ళేటప్పుడు ఈ విధమైన కార్యక్రమంతో నువ్వు మందిరంలో ప్రవేశించాలి. మనం ఆదివారపు ఆరాధనలో మందిరంలో పాలు పొందుతున్నాంగా, మరి ఒకసారి ఆయన్ని దేవుడిగా ఘనపరుస్తూ వెడుతున్నామా? ఏదో వెళ్ళాలి గనక వెళ్ళటం, వినాలి గనక కాసేపు మాటలు వినటం, అర్పించాలి గనక ఏదో కానుక అర్పించడం అయిపోయింది అనడం కాదుగా. నీ జీవితంలో ఆరాధనకు వెళ్ళావంటే అద్భుతం చూడాలి. ఆయన గుమ్మాల్లో ప్రవేశించావంటే రక్షణ పాత్ర, స్తుతి పాత్ర నీ చేతిలో ఉండాలి. ఆయన్ని మనసారా ఆరాధన చేసి సాగిలపడే ఒక ఆరాధికుడిగా మారాలి. ఆయన ఏమై ఉన్నాడో గనపరుచుకుంటూ పలుసార్లు నీవు గొప్ప చేయడం మొదలుపెట్టి ఆయన గుమ్మాల్లో ప్రవేశిస్తే ఆయన సింహాసనాసీనుడై ఉన్నవాడు. నీ రాకను చూస్తాడు, నీ యొక్క ఆరాధనను చూస్తాడు, నీ ఒప్పుకోలను చూస్తాడు, నీవు గనపరిచే విధానాన్ని చూస్తాడు. వెంటనే ఆయన ఏమంటాడో తెలుసా? ఒక్క వాక్యం చదువుతానండి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. దేవుని మందిరంలో అడుగుపెట్టి ఈ విధంగా ఆయన ప్రజలుగా నువ్వు గనపరుస్తూ ఆయన మేపే గొర్రెలుగా స్తుతిస్తూ సాగితే ఆయన నీకట దయ చూపుతాడట, ఆయన కృప నిత్యము ఉంటుంది. అంటే మందిరంలోకి వెళ్ళినప్పుడు రెండు కలుగుతున్నాయిగా నీకు. ఒకటి దయాళుడు ఆయన దయ చూపుతాడు, రెండవది కృప సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. ఈ విధంగా ఆలకించండి. చాలా ప్రదేశాలు మీరు సంచరించారు, అక్కడికి వెళ్ళాక ఏం కలిగింది, ఏం పట్టుకొచ్చారు? అదే జీవం కలిగిన దేవుని మందిరంలో అడుగు పెట్టండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీలో చాలామంది సెలవని, పనులున్నాయని, బద్ధకంగా పడుకుందామని కొన్నిసార్లు చాలా విషయాలు నిర్లక్ష్యంగా ఉంటారు. కారణం ఏంటంటే సాతాను ఆ విధమైన బలహీనతలు మీకు కలుగ చేస్తాడు. కానీ ఈరోజు నేను నా దేవుని గుమ్మాల్లో అడుగు పెడతా, ఆయన మందిరంలో ప్రవేశిస్తా అని నువ్వు ఎప్పుడైతే వెళతావో ఆయన వెంటనే కృపిస్తాడట, దయాళుడై దయను కుమ్మరిస్తాడు. ఆ రెండూ కలిగితే నీ జీవితం దీవెనకరం, ఆశీర్వాదకరమేగా. ఆ రెండిటి చేత తరతరాల దీవెనకరంగా నీ ఉంటావుగా. దయ చూపితే ఎన్నిక లేనివాడు గొప్పవాడు అవుతాడు, రోగి బాగుపడతాడు, కృంగిన వారు లేపబడతారు. ఆయన ద్వారా దయ పొందిన కుటుంబాలుగా మీరుండి పాప పరిహారం పొంది రక్షణ భాగ్యం పొందిన వాడుగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. నీ గుమ్మాల్లో ప్రవేశించే అర్హత మాకు నాకు దయచేయండి. ఓ దీవెన చేత నింపండి, కృప కలిగి వర్ధిల్లడానికి కార్యం జరిగించండి. నమ్మదగిన దేవుడు, అందుకు వందనాలు. కృపాబాహుళ్యాన్ని కీర్చగలిగినట్లు హస్తప్రడిలో భద్రపరిచి క్షేమాన్ని కలుగచేసి పిల్ల పిల్ల తరణ బిడ్డలందరినీ దీవించి మేలుతోనూ ఆరోగ్యంతో ఆనందంతో రక్షణతో కృపతో నడిపించు. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.